Chitta Vijay Pratap Reddy ఈ పేరుకి పరిచయం అవసరం లేదనుకుంటా. ఆయన రూటే సపరేటు. అయితే ఈయనని గత ప్రభుత్వం రాష్ట్ర ఆహార కమిషనర్ చైర్పర్సన్గా కడప జిల్లాకు చెందిన సిహెచ్ విజయ్ ప్రతాప్ రెడ్డిని 2022లో అప్పటి ప్రభుత్వం నియమించింది. ప్రభుత్వ పాఠశాలలో, అంగన్వాడీ కేంద్రాల్లో నాణ్యమైన భోజనాన్ని అందించాలని కృషి చేసిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం విజయ్ ప్రతాప్ రెడ్డికి పౌర సరఫరాల శాఖ ఎక్స్ అఫీషియో కార్యదర్శి గిరిజా శంకర్ జారీ చేసిన ఆదేశాల ప్రకారం 5 సంవత్సరాలు ఆ పదవిలో ఉండేలా ఆదేశాలు జారీ చేసింది. రేషన్ షాపులు, గవర్నమెంట్ స్కూల్స్, అంగన్వాడీ కేంద్రాల్లో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ప్రజలతో సభాష్ అనిపించేలా ఆయన పనిచేయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఓ వ్యక్తి చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి అఫీషియల్ సోషల్ మీడియాలో పెట్టిన కమెంట్ వైరల్గా మారింది. ఆ కమెంట్కి ధీటుగా విజయ్ ప్రతాప్ రెడ్డి ఇచ్చిన రిప్లై మరింత చర్చనీయాంశంగా మారింది. ఆ కమెంట్ ఏంటో చూద్దాం. మొత్తం షో మా ఎర్రగుంట్ల వచ్చి 15,000 తీసుకొని పోయినాడు అని జానారెడ్డి అనే ఒక వ్యక్తి కమెంట్ చేశాడు. అయితే దానికి రిప్లైగా చెప్పు తెగుద్ది వెదవా, ఎందుకురా ఇంత అసూయ, ఎలా కనబడుతున్నారా నీకు, ఎంత ధైర్యంరా నీకు, అసలు నీది రెడ్డి పుట్టకేనా అని రిప్లై ఇవ్వడం జరిగింది.